ap ఎన్నికల్లో రాజకీయం కొత్త టర్న్ తీసుకుంటుంది. ముఖ్యమంత్రి జగన్ అభ్యర్థుల ఎంపిక కసరత్తు తుది దశకు చేరింది. అటు పాలన పరంగా ఇటు పార్టీలోనూ సీఎం జగన్ కీలక దిశగా అడుగులు వేస్తున్నారు. ఎన్నికల వేళ కొత్త వర్గాల నుంచి ప్రకటన దిశగా జగన్ ప్రభుత్వం సిద్ధమవుతున్నట్లు సమాచారం. ఈ రోజు జరిగే మంత్రివర్గ సమావేశంలో వీటిని ఖరారు చేసే అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగులు, రైతులు, మహిళలకు సంబంధించిన నిర్ణయాలను ఫైనల్ చేసే ఛాన్స్ ఉంది. ఈ రోజు జరిగే కేబినెట్లో ap మంత్రివర్గ సమావేశం కీలకంగా మారుతుంది. ఎన్నికల వేళ జగన్ ప్రభుత్వం కొత్త నిర్ణయాలను ప్రకటనకు సిద్ధమైంది. అధికారంలోకి వచ్చిన సమయం నుండి సంక్షేమానికి ప్రాధాన్యత ఇచ్చిన జగన్ ఎన్నికల సమయంలో అదే సంక్షేమం, సామాజిక న్యాయం తిరిగి తనకు అధికారాన్ని అందిస్తుందనే నమ్మకంతో ఉన్నారు. ఇదే సమయంలో మరిన్ని నిర్ణయాలకు సిద్ధమయ్యారు. ఈ రోజు జరిగే కేబినెట్ సమావేశంలో మహిళలకు ఉచిత బస్ ప్రయాణంపై తుది నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉంది. ఇప్పటికే కర్ణాటక, తెలంగాణలో అమల్లో ఉన్న మహిళలకు ఉచిత బస్ ప్రయాణ పథకం పైన ఆర్టీసీ అధికారులు అధ్యయనం చేసి ప్రభుత్వానికి నివేదిక ఇచ్చారు. అమలులో ఆర్థిక భారంతో పాటు నిర్వహణలో ఎదురవుతున్న కష్టనష్టాలను గురించి నివేదించారు. ఇదే సమయంలో డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయనున్నట్లు తెలుస్తుంది. ప్రభుత్వ ఉద్యోగులకు పీఆర్సీ ఏర్పాటు చేసి కమిటీ నివేదిక సమయంలో తీసుకురానుంది. దీంతో ఉద్యోగులకు ఐఆర్ ప్రకటన సిద్ధమైనట్లు తెలుస్తుంది. దీనిపైన నేటి మంత్రివర్గ సమావేశంలో చర్చకు నిర్ణయం తీసుకునే భావిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మెగా హౌసింగ్ స్కీమ్లో భాగంగా జగనన్న కాలనీ ప్రారంభించడానికి ముహూర్తం ఖరారు చేయనున్నారు. అదేవిధంగా రైతు భరోసా, సున్నా వడ్డీ, ఇన్పుట్ సబ్సిడీ వంటి నిర్ణయాలను తీసుకుంటారని సమాచారం. రైతులకు రుణమాఫీ దిశగా కసరత్తు చేస్తున్నట్లు ప్రభుత్వ వర్గాల్లో ప్రచారం జరుగుతుంది. దీనిపై ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది ఆసక్తికరంగా మారింది.